Audio Jungle. Audio Jungle.
Hello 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 అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరియు రాష్ట్ర ప్రభుత్వం హలో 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 అందరికీ నమస్కారం. పిల్లలందరూ కూడా కొద్దిగా నీళ్ళలోకి వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. అందరూ ఎండలో ఉన్నారు, ఇట్లా ముందుకు రండి, అందరూ ముందుకు వచ్చేయండి. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిలుపు మేరకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానంతో మన చుట్టుపక్కల పరిసరాలు, మన ఎన్విరాన్మెంట్ మొత్తాన్ని కాపాడుకుందాం అనే ఒక మంచి ఆలోచనతో ప్లాస్టిక్ వద్దు, పేపరే ముద్దు, భవిష్యత్ తరాలకి మనం మన పర్యావరణాన్ని కాపాడి భవిష్యత్ తరాలకు అందజేయాలంటే ప్లాస్టిక్ మన చుట్టుపక్కల ఉండకూడదు, ప్లాస్టిక్ విక్రయాలు ఉండకూడదు, ప్లాస్టిక్ని ఏ సందర్భంలోనూ దాని వాడకం నిషేధించాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా అడుగులు వేస్తూ ప్లాస్టిక్ని వాడొద్దని చెప్తూ ఈరోజు దాంట్లో భాగంగానే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, మనం ఈ స్వచ్ఛాంధ్ర నినాదంతో స్వర్ణాంధ్రను సాధించుకునే మార్గంలో ఈ ప్లాస్టిక్ అనే దాన్ని పూర్తిగా నిషేధిస్తూ ఈరోజు జడ్పీ స్కూల్ పిల్లలందరి సమక్షంలో వారందరితో కలిసి మీ అందరి వాడిగా, మీలో ఒకడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ సోదరుడిగా, మీకు సేవ చేసే సేవకుడిగా మీ.